జూన్ ఇరవై ఐదవ తేదీ జ్యేష్ఠ అమావాస్య ఎంతో శక్తివంతమైన రోజు మరి ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటే వేసుకుని స్నానం చేస్తే చాలు జన్మల పాపాలు దోషాలు ఆ నీటి ద్వారా తొలగిపోతాయి మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది మరి స్నానం చేసే నీటిలో ఏం వేసుకుని స్నానం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం అనగనగా ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు ఆయనకు ఇద్దరు ఇద్దరు కుమారులు కుమార్తెలు ఉన్నారు ఒక పేరు అమావాస్య మరొక కుమార్తె పేరు పౌర్ణమి పౌర్ణమి చాలా మతపరమైన విశ్వాసాలు కలిగి ఉండేది ఆమె ఎప్పుడూ కూడా గోవులకు సేవ చేస్తూ ఉండేది అన్ని పనులు కూడా చేస్తూ ఉండేది అమావాస్య ఎప్పుడూ కూడా పూజలు చేయడానికి కూడా ఆసక్తి చూపించేది కాదు ఆమె ఎప్పుడూ కనీసం ఒక్కసారైనా దైవ ప్రార్థన కూడా చేయలేదు ఏ పని కూడా చేసేది కాదు కానీ చెల్లెలు ఇద్దరూ మాత్రం ఒకరంటే ఒకరికి చాలా ప్రేమగా ఉండేవారు కాని పౌర్ణమి అంటే మహారాజుకు మహారాణికి అంతగా నచ్చేది కాదు వారిద్దరూ ఎప్పుడూ అమావాసపైనే ఎక్కువ మక్కువ చూపించేవారు అలాగే ఇద్దరి కొడుకుల్ని కూడా ప్రేమగా చూసుకునేవారు కొడుకుల విషయంలోనే అధిక శ్రద్ధ తీసుకునేవారు కాలం కొద్దీ రాజుగారి పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు రాజు కుమారులిద్దరికీ వివాహాన్ని జరిపించాడు కుమార్తెలకు కూడా వివాహం చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు అప్పుడు మహారాణి రాజుతో ఇలా పలుకుతుంది మహారాజా వినండి పౌర్ణమి ఎప్పుడూ కూడా పని చేయడానికే ఎక్కువ శ్రద్ధ చూపిస్తుంది గోసేవ చేయడానికి ఇష్టపడుతుంది భజనలు కీర్తనలు చేస్తుంది దానివల్ల ఆమెకు ఎవరైనా పేదింటి అబ్బాయిని చూడమని చెప్తుంది ఆమె పెద్ద కుటుంబంలోకి వెళ్తే ఆమె ఇవన్నీ చేయడానికి కుదరదు కదా అందుకే పేద ఇంటికి మనం పంపిద్దామని చెప్తుంది మహారాణి దానికి రాజు సరే అని చెప్పి సంబంధాలు వెతకడం మొదలు పెడతాడు చివరికి రాజు పౌర్ణమికి ఒక పేద ఇంటి అబ్బాయితో వివాహాన్ని నిశ్చయిస్తాడు అప్పుడు మహారాణి మళ్లీ ఇలా పలుకుతుంది మహారాజా అమావాస్యకి కూడా మనం వివాహం చేద్దాం అక్కా చెల్లెల ఇద్దరికి కలిపి పెళ్లి చేయండి అని చెప్తుంది అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాకుమారుడితో అమావాస్యకు వివాహం నిశ్చయిస్తాడు ఈ విషయాన్ని రాజు రాణికి చెప్పగానే ఆమె ఎంతో సంతోషిస్తుంది మనసులో ఆమె ఇలా అనుకుంటుంది పేద ఇంట్లో పౌర్ణమి ఎలా ఉంటుందో చూద్దామనుకుంటుంది ఆమె ఎప్పుడూ కూడా పూజలు పూజలు అంటుంది కదా ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడు ఇప్పుడు అని అనుకుంటుంది మనసులో ఇక సమయం రాణి వచ్చింది రాజుగారు తన ఇద్దరు కుమార్తెలకి కూడా వివాహాన్ని జరిపించాడు అమావాస్యకు చాలా సంపదన్ని కూడా ఇచ్చాడు కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు ఇద్దరు సోదరులు అమావాస్యను చాలా ప్రేమగా చూసుకునేవారు కానీ ఆమె ఎప్పనా ఇద్దరు వదులపై పెత్తనం చెలాయిస్తూ ఉండేది కానీ పౌర్ణమి మాత్రం ప్రతి పనిలోనూ వాళ్లకు కూడా సహాయాన్ని చేస్తూ ఉండేది అమావాస్య పౌర్ణమి ఇద్దరూ కూడా తమ తమ అత్తగారింటికి వెళ్ళిపోయారు ఒకప్పుడు అమావాస్య తన ఇంట్లో శివపూజ శివ చర్చ ఏర్పాటు చేసుకుంది ఆమె ఊర్లో వాళ్ళందరినీ పిలిచింది కానీ తన సోదరి అయినా పౌర్ణమిని మాత్రం పిలవలేదు అప్పుడు పౌర్ణమి వీధి గుమ్మల్లో కూర్చుని ఉంది ఆ ఊరిలోని ఆడవారందరూ పౌర్ణమితో ఇలా పలికారు మీ చెల్లెలి ఇంట్లో ఈ రోజు శివపూజ జరుగుతూ ఉంది కదా మరి నీవు రావా అని అడిగారు దానికి పౌర్ణమి ఇలా సమాధానం చెప్పింది నన్ను పిలవలేదు నేను ఎలా వెళ్తాను అని చెప్పింది అప్పుడు ఆ గ్రామంలోని మహిళలు ఇలా పలికారు దైవ చర్చ జరుగుతున్నప్పుడు పిలవాలి అన్న నియమం లేదు ఎవరైనా సరే వెళ్ళవచ్చు అందువల్ల నీవు కూడా మాతో రమ్మని పిలిచారు అప్పుడు పౌర్ణమి కూడా ఆ శివ చర్చకు వెళ్ళింది అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా పలుకుతుంది నేను నిన్ను పిలవలేదు కదా మరి నా ఇంటికి నీవు ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది వస్తే వచ్చావు కాని నిశ్శబ్దంగా ఉండు అటో ఇటో తిరగకు అని చెప్పింది ఆమె పేదరికాన్ని చూసి ఎగతాళి చేసింది అప్పుడు పౌర్ణమి కళ్ళ నుండి నీళ్లు తిరిగాయి వెంటనే ఆమె మహాదేవుణ్ణి ప్రార్థించడం మొదలు పెట్టింది ఓ మహాదేవా నీవు నా పట్ల ఇంత నిర్దాక్షణ్యాన్ని చూపిస్తావా నా తప్పు ఏమిటి పూజలు చేయడం గోసేవ చేయడమే నా తప్ప పనిచేయడం నా తప్ప దేవా నీవు ఎప్పుడు నన్ను కరుణిస్తావు అని అనుకుంటూ దేవుణ్ణే వేడుకుంటూ ఉంది ఆ శివ పూజ శివచర్చ మొత్తం కూడా పూర్తయిపోయింది అప్పుడు అమావాస్య అందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చింది కానీ పౌర్ణమికి ఇవ్వలేదు వెంటనే పౌర్ణమి నుండి తిరిగి వెళ్ళిపోయింది ఆమె దారిలో ఇలా అనుకుంటుంది నేను ఇప్పుడు ప్రసాదాన్ని తీసుకుని వెళ్లకుండా ఇంటికి వెళ్ళితే నా పిల్లలు ప్రసాదం ఏదని అడుగుతారు అప్పుడు నేను ఏం సమాధానం చెప్పాలి అని అనుకుని తన అన్న వదుల దగ్గరికి వెళ్ళాలి అనుకుంటుంది అనుకుంటూనే ఇంటికి వెళ్ళి తన భర్తతో పిల్లలతో అన్నగారింటికి వెళ్ళి వస్తాను అని చెప్పి అన్నగారింటికి బయలుదేరింది పౌర్ణమి నడుచుకుంటూ వెళ్తూ ఉండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది అక్కడ ఒక వృద్ధురాలు కూర్చుని ఉంది ఆ వృద్ధురాలు ఇలా పలుకుతుంది అమ్మా నీవు ఎవరు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది ఆమె అడిగిన ప్రశ్నలకు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చింది తన్ని తాను పరిచయం చేసుకుంది అప్పుడు ఆ ముసలావిడ ఇలా అంటుంది అమ్మా చూడు ఈ తులసి మొక్క ఎండిపోతుంది దీంట్లో కొంచెం నీరు పొయ్యమ్మా అని చెప్పగానే పౌర్ణమి ఆ తులసి మొక్కకు నీరు పోస్తుంది అమ్మా చూడు ఈ తులసి మొక్క ఎండిపోతుంది కదా అలాగే ఈ చుట్టూ ఉన్న ప్రదేశాన్ని కూడా కొంచెం శుభ్రం చెయ్యి అలాగే నా స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్తుంది ఆ వృద్ధురాలు అప్పుడు పౌర్ణమి సరే అని చెప్పి ఆ ప్రదేశాన్నంతా శుభ్రం చేస్తుంది తులసి చెట్టును పూజిస్తుంది ముసలి అవ్వకు స్నానం చేయడానికి నీటిని ఏర్పాటు చేస్తుంది ఆమె పాదాలను ఒత్తుతుంది అన్ని పనులు అయిపోయాక బామ్మ ఏమైనా పని ఉందా అని అడుగుతుంది ఏమీ లేదు అని చెప్పగానే వృద్ధురాని ఆశీర్వాదాలు తీసుకుని పౌర్ణమి ముందుకు సాగుతుంది అలా కొంచెం ముందుకు వెళ్లేసరికి పౌర్ణమికి ఒక గుడి కనిపిస్తుంది ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చుని ఉన్నాడు ఆయన ఇలా పలుకుతున్నాడు తల్లి నీవు ఎవరు ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు అప్పుడు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చి నేను మా అన్న వదిల దగ్గరికి వెళ్తున్నాను అని సమాధానం చెప్పుతుంది అప్పుడు ఆ ముసలి వేషంలో ఉన్న పరమేశ్వరుడు ఇలా పలుకుతాడు తల్లి ఈ గుడిని కొద్దిగా శుభ్రం చేస్తావా అని అడుగుతాడు దానికి పౌర్ణమి సరే అని చెప్పి ఆ గుడిని శుభ్రం చేస్తుంది ఇంకా ఆ సాధువుకి కూడా సేవలు చేస్తుంది అప్పుడు పరమేశ్వరి రూపంలో ఉన్న ఆ సాధువు పౌర్ణమికి ఆశీర్వాదం అందిస్తాడు అప్పుడు ఆమె ఆశీర్వాదం తీసుకుని ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది కొంచెం ముందుకు వెళ్లేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపిస్తుంది ఆ కాళీమాత ఆలయం దగ్గరకు వెళ్లేసరికి అక్కడ ఒక వృద్ధురాలు కనిపిస్తుంది ఆమె ఇలా పలుకుతుంది ప్రతి ఒక్కరూ కూడా గుడికి వస్తున్నారు వెళ్తున్నారు కానీ ఒక్కరూ కూడా గుడిని శుభ్రం చేయట్లేదు కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడుగుతుంది దానికి పౌర్ణమి సరే అని పలుకుతుంది సరే అమ్మా అలాగే చేస్తాను అని చెప్పి గుడిని మొత్తం శుభ్రం చేస్తుంది శుభ్రం చేసి కాళీమాతను పూజిస్తుంది తరువాత ఆ వృద్ధిరాలి దగ్గర ఆశీర్వాదం తీసుకుని ముందుకు సాగుతుంది ఇంకొంచెం ముందుకు వెళ్ళగా ఒక నది ఒడ్డున ఒక ముసలి అవ్వ కూర్చుని ఉంటుంది ఆ ముసరి అవ్వ ఇలా పలుకుతుంది ఇంతకీ ఆమె ఎవరంటే ఎవరో కాదు సాక్షాత్తు గంగా మాత ఆమె ఇలా అంటుంది ప్రతి ఒక్కరూ కూడా నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు అలాగే వెళ్తున్నారు ఇక్కడ అంతా కూడా చాలా మురికిగా ఉంది పైన ప్రదేశం అంతా కూడా చాలా మురికి చేశారు ఇదంతా శుభ్రం చేస్తావా అని అడుగుతుంది దానికి పౌర్ణమి సరే శుభ్రం చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్నంతా శుభ్రం చేసి నావలో కూర్చుని అవతల ఒడ్డుకు వెళ్ళి అన్నా వదిల్లా ఇంటికి చేరుకుంటుంది అన్నావదిల్లా ఇంటికి చేరుకునేసరికి వాళ్ళు ఎంతో సంతోషిస్తారు ఆ రోజంతా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తారు రాత్రి అవుతుంది అప్పుడు పౌర్ణమి అక్కడే నిద్రపోయి ఉదయం లేచి నేను వెళ్లి వస్తాను అని చెప్పేసరికి పౌర్ణమి వదినగారు ఆమెకు ఎరుపు రంగు చీరను ఇస్తారు పౌర్ణమి ఈ చీర కట్టుకుని వెళ్ళు అంటుంది వదినగారు సరే అని చెప్పి పౌర్ణమి ఆ చీరను కట్టుకుని అక్కడి నుండి బయలుదేరుతూ ఉండగా వదినగారు ఇద్దరూ కూడా ఒక సంచిని పౌర్ణమికి ఇస్తారు ఇవన్నీ తీసుకో అని చెప్పి అంటారు అప్పుడు పౌర్ణమి ఆ సంచిని తీసుకుని బయలుదేరుతుంది మళ్లీ అదే ఎక్కి యువతల గట్టుకు చేరుకుంటుంది అప్పుడు గంగామాత పౌర్ణమికి రెండవ సంచిని ఇస్తుంది అది పౌర్ణమి తీసుకుంటుంది ఇంకాస్త ముందుకు వచ్చేసరికి కాళీమాత ఆ దగ్గర ఉన్న వృద్ధురాలు పౌర్ణమికి మూడవ సంచిని ఇస్తుంది పౌర్ణమి ఆ సంచిని కూడా తీసుకుంటుంది ఇంకాస్త ముందుకు వచ్చేసరికి యోగి రూపంలో ఉన్న పరమేశ్వరుడు కూడా పౌర్ణమికి ఒక సంచిని ఇస్తాడు పౌర్ణమి అది కూడా తీసుకుని ముందుకు సాగిపోతుంది తరువాత ఇంకాస్త ముందుకు వచ్చేసరికి తులసిమాత కనిపిస్తుంది అక్కడ ఆమె ముసలి అవ్వ రూపంలో పౌర్ణమికి ఒక సంచిని అందజేస్తుంది పౌర్ణమి అది కూడా తీసుకుని తన ఇంటికి చేరుకుంటుంది ఇంటికి చేరుకున్న తర్వాత పౌర్ణమి ముందుగా అన్నా వదులు ఇచ్చిన సంచిని తెరిచి చూస్తుంది అందులో చాలా మిఠాయిలు అలాగే కొత్త బట్టలు ఉన్నాయి వాటిని తీసి పిల్లలకు మిఠాయిలను కొత్త బట్టలను అందజేస్తుంది తరువాత గంగామాత ఇచ్చిన సంచిని తెరిచి చూడగా దాని నిండా కూడా బంగారం ధనంతో నిండి ఉంటుంది ఆ తరువాత కాళీమాత ఇచ్చిన సంచిని తెరిచి చూడగా దాంట్లో ధనధాన్యాలు తరువాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని తెరిచి చూడగా దాని నిండా కూడా ధనధాన్యాలు ఉన్నాయి వాటన్నిటిని చూసి పౌర్ణమి ఎంతో సంతోషించింది తనకు ఇప్పుడు తన ఇంట్లో ఎటువంటి లోటు లేదు తాను చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత పౌర్ణమి ఇలా అనుకుంటుంది మన ఇంట్లో శివపూజను ఏర్పాటు చేసుకోవాలి అనుకుని ఏర్పాట్లు చేసుకుంటుంది దానికి అమావాస్యను కూడా రమ్మని పిలుస్తుంది అప్పుడు ఊర్లో ఉన్న వాళ్ళంతా శివ పూజలో పాల్గొడానికి వస్తారు వారితో పాటు అమావాస్య కూడా వస్తుంది అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా అడుగుతుంది నీకు ఇంత ధనం ఎలా వచ్చింది అని అడగగానే పౌర్ణమి ఇలా పలుకుతుంది నేను మీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ప్రసాదాన్ని ఇవ్వలేదు కదా నేను ఆ బెంగలో అన్నా వదిల దగ్గరకు వెళ్దామని బయలుదేరాను అని చెప్పి దారిలో జరిగిన విషయాన్నంతా కూడా అమావాస్యకు తెలియచేసింది అప్పుడు అమావాస్య ఇలా పలుకుతుంది నేను కూడా అలాగే వెళ్తాను నాకు ప్రసాదం ఇవ్వద్దు అంటుంది దానికి పౌర్ణమి ఇలా అంటుంది ప్రసాదాన్ని ఇవ్వకపోవడం తప్పు ప్రసాదాన్ని అందరికీ పంచాలి నేను ప్రసాదం ఖచ్చితంగా ఇస్తాను అంటుంది కానీ అమావాస్య వినకుండా ప్రసాదాన్ని తీసుకోకుండానే బయలుదేరుతుంది తాను బయలుదేరిన తర్వాత ఆమెకు మొదటిగా తులసి చెట్టు వద్ద ఉన్న ముసలి అవ్వ కనిపించింది ఆమె ఇలా పలుకుతుంది అమ్మాయి తులసి మొక్కకు చాలా రోజుల నుంచి నీరు లేదు ఈ ప్రదేశమంతా చాలా మురికిగా ఉంది నీవు శుభ్రం చేస్తావా అని అడుగుతుంది దానికి అమావాస్య ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను నీవు చూసావా నేను ఈ పనులన్నీ చేస్తే నా బట్టలన్నీ కూడా మురికి అయిపోతాయి కాబట్టి నేను ఈ పనులు చేయను అని చెప్పి ముందుకు వెళ్ళిపోతుంది అప్పుడు సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుడు కనిపిస్తాడు ఆయన కూడా గుడిని శుభ్రం చేయమని అడుగుతాడు ఆయనకు కూడా అదే సమాధానం చెబుతుంది అమావాస్య తరువాత ఇంకా కొంచెం ముందుకు సాగేసరికి కాళీమాతకు గంగామాతకు అందరికీ కూడా అదే సమాధానం చెప్పుతుంది అలా చెప్పి తన అన్నా వదిల్లా ఇంటికి వెళ్తుంది వెళ్ళే తరువాత అన్నా వదిల్లు ఇలా అనుకుంటారు ఇది ఎందుకు వచ్చింది మన ఇంటికి అనుకుంటారు సరే అని చెప్పి అమావాస్య ఆ రోజు అక్కడే ఉంటుంది మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసరికి సరే వెళ్ళిరా అని అన్నా వదులు అంటారు దానికి అమావాస్య ఇలా పలుకుతుంది పౌర్ణమికి మీరు ఒక సంచీని ఇచ్చి పంపించారు మరి నాకు ఏమీ ఇవ్వరా అని అడుగుతుంది అలా అడిగేసరికి వారు ఇలా అంటారు నీ సంచి నీ ఇంటికే వస్తుంది నీవు వెళ్ళిపో అంటారు మళ్ళీ నదిని దాటి గంగామాత దగ్గరకు వస్తుంది గంగామాతను కూడా నేను వెళ్తున్నాను నాకు సంచి ఇవ్వరా అని అడుగుతుంది గంగామాత అప్పుడు నీ సంచి నీ ఇంటికే వస్తుంది వెళ్ళు అంటుంది సరే అని ఇంకాస్త ముందుకు వెళ్ళగానే కాళీమాత కనబడుతుంది అలా కాళీమాత పరమేశ్వరుడు తులసిమాత కూడా అదే మాట చెప్తారు అమావాస్య తన ప్రాంగణంలో అడుగు పెట్టగానే ఐదు సంచులు కనిపిస్తాయి అమావాస్య ఆ ఐదు సంచులు తెరిచి చూసేసరికి ఆ సంచి నిండా మట్టి ఒక సంచి నిండా రాళ్ళు ఒక సంచి నిండా పాములు ఒక సంచి నిండా తేళ్ళు ఒక సంచి నిండా చెత్తా చెదారం నిండి ఉంటాయి అప్పుడు అమావాస్యకు బుద్ధి వస్తుంది భగవంతుడా నన్ను కాపాడు అని ప్రాధేయపడుతుంది పరిగెత్తుకుంటూ వెళ్ళి పౌర్ణమితో ఇలా పలుకుతుంది నీకు సమస్తమైన సుఖాలు లభించాయి కానీ నాకు ఏమీ లేవు అని అంటుంది అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది నేను అందరితో చాలా మంచిగా ప్రవర్తించాను ఇంకా అన్నా వదలకు నేను ఎప్పుడూ సహాయం చేస్తూనే ఉన్నాను నీవు ఎప్పుడూ కూడా సహాయం చేయలేదు నీవు గంగామాతకు కానీ తులసిమాతకు కానీ పరమేశ్వరికి కానీ ఎవ్వరికీ కూడా సహాయం చేయలేదు అలాగే వాళ్ళ మాటలకు నీవు విలువ ఇవ్వలేదు భగవంతుడు నీకు అందుకే ఏమీ ఇవ్వలేదు అని సమాధానం చెప్తుంది పౌర్ణమి నన్ను నీవు క్షమించు ఇదంతా కూడా అజ్ఞానం వల్ల జరిగిపోయింది అని చెప్పి అమావాస్య ఇలా పలుకుతుంది నేను మరలా భగవంతుణ్ణి ప్రార్థించి ఇవన్నీ పొందుతాను అని చెప్పగానే పౌర్ణమి ఇలా అంటుంది నీవు ఎప్పుడూ కూడా ఈ మూడు సూత్రాలు గుర్తించుకో మొదటి సూత్రం ఏంటి అంటే అందరి మీద దయ కలిగి ఉండు ఇక రెండవది ప్రతిరోజు కూడా నూటెనిమిది సార్లు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండు ఇక మూడవ సూత్రం ఎప్పుడూ ఎవరిని కూడా బాధ పెట్టకు మంచి కర్మల్నే చేస్తూ ఉండు భగవంతుడు ఏదైతే మూడు సూత్రాలు చెప్పాడు వాటన్నిటిని పాటిస్తూ ఉండు మంచి కర్మల్నే చెయ్యి అని చెప్పగాని అమావాస్య విధంగా చేసి సద్గతుల్లో పొందింది ఈ విషయం పౌర్ణమి తల్లిదండ్రులకు కూడా తెలిసి వారికి కూడా బుద్ధి వచ్చింది వాళ్ళు కూడా నిత్యం పూజలు మంచి కర్మలు చేయడం మొదలు పెట్టారు పౌర్ణమి కుటుంబం భోగ భాగ్యాలతో సంతోషంగా జీవించారు అమాస పౌర్ణములంటే అమ్మవారికి చాలా ఇష్టం ఈ అమావాస్య రోజు లక్ష్మీదేవిని పూజిస్తే తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది ఈ రోజు నీలల్లో ఉప్పు వేసి ఇల్లంతా తుడవండి అమావాస్య రోజు ఎవరైనా సరే కళ్ళు ఉప్పును నీటిలో వేసి ఆ నీటితో ఇల్లంతా తడిగుడ్డతో తుడిచి ఇంట్లో పూజా మందిరంలో లక్ష్మీదేవి ఫోటో దగ్గర ఆవు నేతో దీపారాధన చేసి లక్ష్మీదేవిని పూజించాలి ఇలా చేస్తే దేవత ఇంట్లోకి ప్రవేశిస్తుంది దరిద్ర దేవత ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది ఓం నమ నారాయణాయ